హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు ఇంటిని శుభ్రం చేసుకొని అలంకరించుకోవడం, పూజ మందిరాన్ని అలంకరించుకోవడం, అమ్మవార్లను అలంకరించుకోవడం ఇలా ఉంటుంది అన్నమాట. అమ్మవారికి నైవేద్యాలు చేయడంలో బెల్లప్పాలు ఒకటి మాత్రమే చూపించగలిగానండి. ఇదైతే మా పాపనైతే తవితి కోసం అయితే తోరణాలను తయారు చేస్తుందండి. బంతిపూల తోరణాలు, మామిడాకుల తోరణాలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తున్నారు కదండి. మా పాప అయితే రెండు రకాలు తయారు చేసి దాన్ని ఆ పీటనైతే అలంకరించడం జరిగిందండి. అలా ముగ్గులు వేసి పసుపు, గంధం, కుంకుమలతో మంచి అమ్మవారి పీటను కడిగి మంచిగా శుభ్రం చేసి అలా తోరణాలు కట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అలంకరించి అలా తోరణాలు కట్టేసి అలంకరించడం అయితే జరిగింది. మా పాప అయితే రెండు రకాల తోరణాలను అయితే చూపెట్టడం జరిగిందండి. మామిడాకు తోరణాలు, బంతిపూల తోరణాలను ఫైనల్గా చూస్తే కనబడుతుంది. పూర్తిగానైతే చూపించడం జరగట్లేదండి, ఎందుకంటే టైం ఉండదు కదండి. ఆ రోజు దీపావళి రోజు అస్సలే టైం ఉండదు. ఉదయం నుండి ఇంకా నోములు ఉన్న వారికి అయితే అస్సలే టైం ఉండదు. మా వాళ్ళకి నోములు ఉన్నాయన్నమాట. ఫైనల్గా ఇలాగైతే చేసిందన్నమాట పాప అలంకరణ, ముగ్గులు వేసి అలాగా ఇలాగా. ఇంకా బెల్లప్పాలు తయారు చేయడం, తొమ్మిది రకాల ప్రసాదాలు కానీ ఐదు రకాల ప్రసాదాలు కానీ తయారు చేయడం, ఇంకా చాలా రకాల పనులే ఉంటాయండి. అందులో కొన్ని రకాలు అయితే చూపించాను. చాలామంది crazy jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బెల్లప్పాల కోసం అయితే వేడి నీళ్ళు పెట్టి బెల్లప్పాలు తయారు చేయడం జరుగుతుందండి. ఈ బెల్లాన్ని అయితే ఇలా తురుముకోవడం జరుగుతుంది చాక్తో. ఇలా చాక్ చేసుకోవాలన్నమాట. ఇందులో బెల్లప్పాలకు ఇక్కడ మన పాకం అస్సలు పట్టకూడదండి. పాకం పడితే అరిసెల కిందకి వచ్చేస్తుంది. అరిసెలు పెట్టారు అమ్మవారికి, బెల్లప్పాలు మాత్రమే పెడతారు. అందుకే వేడి నీళ్ళలో కరిగించేసి పిండిలో పోసేయడమేనండి. అలా కరిగించుకోవాలన్నమాట. అలా తురుముకొని అలా వేసి కరిగేదాకా వేడి చేసి వేడి నీళ్ళల్లో తొందరగానే కరిగిపోతుంది, అంత టైం ఏం పట్టదు. మనం సరికి సరి తీసుకోవాలండి. కేజీ పిండికి కేజీ బెల్లం తీసుకోవాలన్నమాట. తీపికి ఉండాలని, తీపి తక్కువ తినేవాళ్ళు కాస్త పిండి ఎక్కువ తీసుకోవాలన్నమాట. కేజీకి కేజీన్నర పిండి తీసుకోవాలి. కేజీ బెల్లానికి కేజీన్నర పిండి తీసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి కాబట్టి కాస్త తీయగానే పెడతారు కాబట్టి కేజీకి కేజీ తీసుకుంటారు మ్యాక్సిమం. అలాగన్నమాట. పిండిలో పిండిని జల్లించుకొని అందులో చూసుకుంటూ పోసుకోవాలండి, లేకపోతే సరిగ్గా రాదన్నమాట. మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట.
అమ్మవారికి చేసేవారికి కొందరు నియమ నిష్టలతో చేస్తారండి. అలాగే మాట్లాడకుండా ఉండడం, మౌనవ్రతంలో ఉండి చేయడం, ఇంకా అన్నీ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా చేయడం అలాగా ఉంటుందన్నమాట. చాలా వరకు అయితే మౌనవ్రతంలో ఉండి చేస్తారండి. ఎందుకంటే లక్ష్మీదేవి పూజ అంటేనే అతి గొప్ప పూజ అండి. దీపావళి రోజు అయితే నరక చతుర్దశి జరుగుతుంది, అందరికీ తెలిసిందే కదండి. ఇది అందరికీ తెలిసిన కథే. నరకాసుర వధ అయితే జరుగుతుంది. అమ్మవారు అయితే స్వయంగా భూలోకం రావడం ఇలాంటి చాలా కథలు అయితే ఉన్నాయండి. మహిషాసురవర్ధిని అది రాక్షస సంహారం అయితే జరిగిపోతుంది. ఇంకా టపాసులు పేల్చడం, అది ఇది దీపాలు పెట్టడం, అలంకరించుకోవడం, ఇంకా చాలా రకాల నైవేద్యాలు చేసుకోవడం, ఇంటికి నలుగురిని పిలుచుకొని భోజనాలు పెట్టడం. మేమైతే చాలా రకాల వంటకాలు చేస్తామండి. అవన్నీ తీయడానికి అయితే సరిపోలేదు. వేడి నీళ్ళు కాబట్టి అలా కలుపుకోవడం జరుగుతుందండి. అలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. చాలా రకాల వంటలు చేసి నలుగురిని పిలిచి భోజనాలు పెడితే ఇంకా చాలా మంచిదండి. మన మన కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి, మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. అలా చేసుకుంటూ అలా కాల్చుకోవడమేనండి. ఎంత బూరెల్లాగా పొంగుతున్నాయి అన్నమాట. చాలా మంచిగా. బియ్యం పిండేనండి, మరేదో పిండి కాదు, వరి పిండి, బియ్యం పిండి అన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అంటారు కాబట్టి నేను అలాగ అన్నా అన్నమాట. బియ్యం పిండి, వరిపిండి రెండు ఒకటేనండి. ఇలా చేసుకుంటూ అలా కాల్చా అన్నమాట. అలా కాల్చుకుంటూ పక్కన పెట్టేసుకోవడం అమ్మవారి కోసం. ఇంకా దీపాలను, ప్రమిదలను శుభ్రం చేసుకోవడం, ప్రమిదలను కొత్త ప్రమిదలను ఇంకా తయారు చేసుకొని అందులో ఒత్తులు వేసుకొని దీపాలు వెలిగించడం, ఇలాగైతే చాలా సందడి సందడిగా ఉంటుందండి. ఆ రోజైతే తీరికే ఉండదు దీపావళి రోజు ఎవరికిను. మాకైతే నోములు ఉన్న వాళ్ళకైతే అస్సలు ఇంకా తీరిక ఉండదన్నమాట. అమ్మవారి పటాలను పూజించడం, అలంకరించడం, అలా వాటి వాటికి సంబంధించిన కథ చదువుకోవడం, అమ్మవారి ఆరతి పాట పాడుకోవడం, నైవేద్యాలు వండడం, బోనాలు చేయడం, ఇంకా నైవేద్యాలు వండడం చాలా రకాలే ఉంటాయండి. నేను అంతవరకు అయితే చూపించలేదు, వీలున్నంత వరకు చేశాను. ఇది విస్తారాకు అన్నమాట. అమ్మవారికి పెట్టే ప్రసాదాలు పెట్టే మర్రాకుల విస్తార అన్నమాట. మోతుకాకు కాదండి, ఇది మర్రాకు విస్తార్లు. మూడు నాలుగు కుట్టాలన్నమాట. అమ్మ దేవతకు పెట్టే వాటి కోసం అయితే ఆ బెల్లప్పాలు ఇంకా ప్రసాదాలు అన్నీ పెడతాం కదండి. అమ్మవారిని అందులో కూర్చోబెట్టి నోముకోవడం జరుగుతుంది.
దానికోసం విస్తారైతే తయారు చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఇలా కుట్టే వాళ్ళే లేరు. అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. ఇలా కుట్టుకుంటారని అన్నీ అయితే చూపించే ప్రయత్నం చేస్తలేను, కొంతవరకే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మా పాప కూడా నేర్చుకుంటుంది విస్తార ఎలా కుట్టాలని అమ్మమ్మ నేర్పమంటే అమ్మమ్మని చూసుకుంటూ మా పాప కూడా కుడుతుందండి. ఇలా పిల్లలకు పనులు నేర్పడం చాలా మంచిదండి, ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉంటుంది. అందుకే నీకు వచ్చిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళు అని చెప్పడం, ఎవరి పని వాళ్ళకే ఉంటుంది కదండి. ఇలా చూపెడుతుంది అన్నమాట. ఇలా ఇవి బెల్లప్పాలు కూడా అయిపోయినాయి. చాలామంది crazy jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది. Thank you so much.